హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్ ఎలక్ట్రీషియన్. మనం ఈరోజు స్టెప్లైజర్ గురించి తెలుసుకుందాము. స్టెప్లైజర్ అనగానే ఎందుకు వాడాలి స్టెప్లైజర్, మనం ఏ ఏ వస్తువులకు స్టెప్లైజర్ వాడాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. స్టెప్లైజర్ అంటే step up and step down. అంటే కరెంటుని తగ్గించినప్పుడు, తక్కువ వచ్చినప్పుడు ఆ కరెంటుని ఎక్కువ చేసి మనం వాడే పరికరంకు తగినంత పంపించడము స్టెప్ అప్. అలాగే స్టెప్ డౌన్ అంటే కరెంటు ఎక్కువ వచ్చినప్పుడు ఆ కరెంటుని తగ్గించి మన పరికరంకు తగినంత పంపించడమే ఈ step up and step down అని పనిచేస్తుంది. స్టెప్లైజర్ ఇలా పనిచేస్తుంది. ఇప్పుడు మనము కొత్తగా మార్కెట్లో దొరికే ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ వస్తువులకు SMPS అని చెప్పి సర్క్యూట్ పెట్టి వస్తుంది. అంటే వితౌట్ స్టెప్లైజర్ నడుస్తుంది, మార్కెట్కి వస్తుంది. అట్లా వచ్చినా కానీ మీరు కొందరు మాత్రము కంపల్సరీగా స్టెప్లైజర్ వాడాలి. ఆ స్టెప్లైజర్ ఎవరు వాడాలని నేను ఇప్పుడు చెప్తా. మీ ఇంటి దగ్గర ఓ 70 మీటర్ల దూరంలో లేదా 100 మీటర్ల దూరంలో ఏదైనా వెల్డింగ్ మిషన్ షాపు కానీ లేదా గిన్నె, అంటే గిన్నె అంటే పసుపు గిన్నె, మిర్చి, ఈ పిండి గిన్నె, లేదంటే హెవీ ఎక్విప్మెంట్తో నడిచే కరెంటుతో నడిచే ఫ్యాక్టరీస్ కానీ ఇంకేమైనా కరెంటుతో నడిచే ఎక్కువ ఉన్నప్పుడు అలాంటివి నడిచేటప్పుడు ఉంటే మీ ఇల్లు దగ్గర ఉంటే కంపల్సరీగా మీరు స్టెప్లైజర్ వాడాలి. ఆ స్టెప్లైజర్ ఎందుకు వాడాలంటే ఇవి స్టెప్లైజర్ ఇవి ఒక్కసారిగా ఇవి చాలు చేసినప్పుడు గిండి కానీ వెల్డింగ్ మిషన్ కానీ ఇంకా వేరే ఏమైనా చాలు చేసినప్పుడు ఎక్కువ పవర్ తీసుకుని చాలు చేసినప్పుడు కరెంట్ ఒక్కసారిగా డ్రాప్ అవుతుంది. ఇట్లా డ్రాప్ అయ్యి మళ్ళీ ఆటోమేటిక్ మళ్ళీ వస్తుంది. దానివల్ల అంటే కరెంట్ ఎక్కువ తక్కువ అవడం వల్ల మీ ఇంట్లో ఉన్న పరికరాలు ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీకు SMPS circuit ఉన్నా కానీ ఉన్నా లేకున్నా కానీ మీరు కంపల్సరీగా ఈ స్టెప్లైజర్ వాడాలి. ఈ స్టెప్లైజర్ వాడడం వల్ల మీ వస్తువులకు ఎక్కువ రోజులుగా నడుస్తాయి, ఖరాబ్ కాకుండా సేఫ్టీగా ఉంటాయి. అయినా ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చే పరికరాలకు నేను చెప్పాను కాదండి, కొత్తగా వచ్చే పరికరాలకు ఎప్పుడు ఎన్ని రోజులు నడుస్తుందో కూడా గ్యారంటీ ఎవరో చెప్తలేరు. కాబట్టి మీరు మీకు తోచిన కాడికి కంపల్సరీగా ఈ స్టెప్లైజర్ వాడడం వల్ల మీ వస్తువులకు మీరు రక్షణ కల్పిస్తారు, అంతేనండి. కాబట్టి 100%గా మీరు స్టెప్లైజర్ వాడాలా. మీ ఇంట్లో ఉన్న ఏ ఏ వస్తువులకు స్టెప్లైజర్ వాడాలో ఇప్పుడు చెప్తా. టీవీ, అలాగే ఫ్రిడ్జు, ఏసీ, ఈ హోమ్ థియేటర్, ఈ వస్తువులకు తప్పనిసరిగా మీరు స్టెప్లైజర్ వాడుకోవాలి. నా వీడియో కానీ మీకు నచ్చితే అలాగే ఒక లైక్ చేయండి. Thank you.